కాదు, వెనకాల గోడ కనుక్కో.
మేడం, కొంచెం వెనక్కు.
టవల్ అనేది.
అక్కడ బొడ్డు ఇచ్చిదిగా.
అది ఏడుంది?
వాడి చేతికి అది వాడి చేతికి ఇచ్చేసి మీరు చూడండి, మీరు స్టింగ్ కోసం చూడండి.
వాడినే పెట్టినా. పీట దగ్గర.
ఇప్పుడు కట్ చేసిండు ఆడు.
ఆ చేతి-
కేక్ కట్ చేసినాక అప్పుడు.
ఆడే పెట్టుకున్నాడు.
అమ్ములు ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు ఉండాలి అమ్ములు.
పట్టుకో పట్టుకో.
లైట్ వెలిగించు.
మీద వెనక్కుండు.
వెలిగి లైట్ వెలిగించండి.
క్యాండిల్ వెలిగించండి.
Happy birthday
Day to you. Happy birthday to
happy birthday
కళ్ళలో ఆనందం మామూలుగా లేదు.
Happy
Happy birthday. బాగా తింటాం మనదాన్ని కదా.
హ్యాపీ
అన్నయ్య ఒకసారి సపోర్ట్ చేయండి.
ఓకే. అది వద్దు. ఓకే.
అయిపోయిందా?
ఓకే. ఇటు ఇటు ఇటు.
ఓ, ఫ్యాన్ అయిపోయింది. అన్నయ్య, ఫ్యాన్
ఇటు ఇటు ఇటు.
ఒకసారి కొంచెం వెనక్కుండు, వెనక్కుండు డాడీ.
ఇదిగో.
రైట్, కేక్ కట్ చేయనా?
ఇటు.
కింద కింద చూడు.
ఇటు ఇటు.
కేక్ కేక్
ఇక్కడ కేక్ కేక్.
బాబాయ్.
మీరు కట్ చేయండి, వాడు పట్టుకోడు. చేతితో పట్టుకో కట్ చేయండి.
ఓ, చాకు.
ఇటు పోతుంది.
చేయి పెట్టుగా, చేయి ముంచు దాంట్లో ముంచుది, చేయి ముంచు, చేయి ముంచులే ఇక.
ఓ, ఈయన
ఆగండి, ఆగండి, ఆగండి. అమ్ములు.
అమ్ములు డ్రెస్.
వాడికి పెట్టండి.
మమ్మీ డాడీ పెట్టిని.
జస్విన్.
ఈయనకి.
అదే.
ఆ, నేను-
అదే కావాలి.
అప్ప.
ఇగో చాక్లెట్, చాక్లెట్.
చేయండి.
ఇగో చాక్లెట్. ఆ, చాక్లెట్.
వాడి నోట్లో పెట్టండి కొద్దిగా, ఏం కాదు. పెట్టు పెట్టు, నోట్లో పెట్టు, చూస్తున్నాను నోట్లో. అది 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 ఒకటి వచ్చేసింది, వచ్చేసింది, నెక్స్ట్ దొరికింది.
వాంతులు వస్తాయి ఇప్పుడే. పెట్టక ముందే వాంతులు.
ఏ, అన్నవారా?
ఇంకో పట్టు.